హాయ్ అండి, అందరు బాగున్నారా? అందరికీ జై శ్రీరామ్. ఈరోజైతే ఇప్పుడే అందరికీ అభిషేకాలు అయిపోయినాయి, చక్కగా నీట్గా పూజలు అయిపోతున్నాయి. ఇదిగోండి మన బంగారు చిన్ని చిన్ని తండ్రిది ఇవాళ జయంతి. ఇదిగోండి ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళిన మొన్న తులసి మాల తీసుకున్నా, 300 అయిందండి. ఇప్పుడైతే మన బంగారు కొండకి గుడాలు వేస్తున్నా, శనగ గుడాలు. పోపు అయిపోయింది, కుక్కర్లో వేసి పోపేస్తున్నా. ఇదిగోండి పాయసం కూడా వేసేసిన. ఇది చింతపండు పులిహోర అన్నట్టు, చింతపండు పులిహోర కూడా అయిపోయినట్టే. ఇప్పుడు మనం పులిహోర చేసేద్దాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే, శ్రీమాత్రే నమః. ఇదిగోండి వడమాల వేసిన పూలు తమలపాకులతోని దండ అయిపోయింది. ఇదిగోండి ప్రసాదాలు అన్నీ వేసేసిన మన అంజన్నకి. ఈ బనానా ప్రసాదాలు అన్నీ మన ఇంటి ముందు వాళ్ళకు, ఇంటి వెనక వాళ్ళకి, ఇట్లా మనకు ఒక ఐదారుగురికి అయితే అందరికి ఇస్తానండి నేనైతే ప్రతిసారి. మనం ఉన్నంతలో ఎంతో కొంత అయితే మన పెద్దవాళ్ళు ఏం చెప్పారు, ప్రసాదాలు చేసుకొని మనమే బొజ్జ నిండా తినకుండా మనకు తెలిసిన వాళ్ళకు తెలియని వాళ్ళకు కూడా కొంచెం పెట్టాలి కదా. అందుకనే ఎంతో కొంత నాకు వీలైనంత వరకు అయితే చేసి శాతనైనంత వరకు అన్నట్టు పిల్లలు మేము అందరం కలిసి చేసినామండి. చేసి ఈ వడమాల కూడా అన్నీ కలిపి ప్రసాదంగా ఇస్తానండి. ప్లీజ్ అండి, నచ్చితే లైక్ చేయండి.